Possible. On this occasion, I'll only say, say yes to sports, say no to drugs. It's very important. మనకి చాలామంది మనకి పెద్ద పెద్ద వాళ్ళు మీరు స్మోకింగ్ కానీ డ్రగ్స్ కానీ కూల్ అనుకుంటారు, కూల్ అని కనిపిస్తాయి స్క్రీన్ మీద. కానీ బీ అష్యూర్డ్, వాళ్ళు ఎవ్వరూ వాళ్ళ నిజం జీవితంలో ఎవరూ అది చేయరు. సో మీరు వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకండి. మీరు చిన్నప్పటి నుంచి ఒక్కసారి అని చెప్పి ఎప్పుడు తీసుకోకండి. That's a very important thing. I can proudly say that I have never taken anything of this substance more. అంటే నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి భయంగా ఉండేది, ఏదన్నా నచ్చితే బాగా చేస్తానని. సో అలాంటిది ఏమన్నా గల్తీసే తీసుకుంటే నచ్చితే ఇంకా ప్రాబ్లం అని చెప్పి ఎప్పుడు తీసుకోలేదు. So I would only advise the same for all of you. ఒక్కసారి అని చెప్పి ఎప్పుడూ చేయకండి. It's the worst mistake you possibly can do, because we don't know what is lying in our gene and we might get what might get triggered. So ఒక్కసారి కూడా ఎప్పుడు నో అని stay away from it, and wish you all the very best. Thanks.